అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం పంపిణీ చేసేటువంటి సెప్టెంబర్ నెల పింఛన్లపై ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి ఈ సెప్టెంబర్ నెల పింఛన్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన చేసింది. మరి ఎవరికీ కూడా ఇక్కడ పింఛన్ నిలుపుదల చేయట్లేదని, సెప్టెంబర్ నెల పింఛన్లో ఇప్పటికే నోటీసులు తీసుకున్న వారికి కూడా పంపిణీ చేయాలని చెప్పేసి మనకు ప్రభుత్వ సిఎస్ గారు అయితే మనకు తెలియజేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా నాలాంటి వికలాంగుల కేటగిరీ కింద పింఛన్లన్నీ కూడా తనిఖీ చేయడం జరిగింది. దాదాపు జనవరి నుంచి జూలై వరకు కూడా తనిఖీలు చేసినటువంటి వారిలో 1,35,000 మందికి అనర్హత వచ్చింది. ఈ 1,35,000 మందికి కూడా రాష్ట్ర ప్రభుత్వం నోటీసులు పంపిణీ చేసింది. మరి నోటీసులు పంపిణీ చేసినటువంటి వారిలో 88,319 మంది మాత్రమే ఇప్పటి వరకు కూడా అప్పీల్ చేసుకున్నారు. అంటే మాకు నిజంగా అర్హత ఉంది, మా దివ్యాంగుల కేటగిరీలో మాకు పింఛన్ ఇవ్వండి అని చెప్పేసి మళ్ళీ కూడా ప్రభుత్వం అప్పీల్కు అవకాశం ఇవ్వడంతో ఎంపీడీఓ గారి లాగిన్లో అలాగే మున్సిపల్ కమిషనర్ గారి లాగిన్లో మళ్ళీ కూడా అప్పీల్ చేసుకున్నారు. మరి ఇట్లా అప్పీల్ చేసుకోవడంతో మరి వీరికి ఆ పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. అలాగే ఇంకా 23,000 మందికి పైగా అప్పీల్ చేసుకోలేదని, మరి వీళ్ళు ఎందుకు అప్పీల్ చేసుకోలేదో ఆ వివరాలని కూడా తెలుసుకోవాలని చెప్పేసి అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఇప్పటికే ఈ 1,35,000 మందికి పింఛన్ అనేది సెప్టెంబర్ 1వ తారీఖున పంపిణీ చేస్తున్నారా లేదా, మరి సెప్టెంబర్ 1న ఈ పింఛన్ పంపిణీ ఉంటుందా ఉండదా అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. పింఛన్లకు సంబంధించి మనకు రేపు ఒక్కరోజే రేపు ఎల్లుండి మనకు పింఛన్ల పంపిణీ ఉంటుంది కాబట్టి మీకు పింఛను వస్తుందా రాదా అనేది మీరు తెలుసుకోవాలి. మరి సెప్టెంబర్ 1న పంపిణీ చేసేటువంటి పింఛను ఇప్పటికే నోటీసులు అందుకున్నటువంటి 1,35,000 మందికి ఇస్తున్నారా లేకపోతే రద్దు చేస్తున్నారా అనేది ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి చాలా ఇంపార్టెంట్ వీడియో, వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అలాగే వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా వీడియో రూపంలో తెలుసుకోవాలి అంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఏపీ ప్రభుత్వం మరొక కీలక ప్రకటన చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా నాలాంటి వికలాంగులందరూ కూడా ఎవరైతే 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నారో, ఎవరైతే 15,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నారో వికలాంగుల కేటగిరీ కింద, అంటే 40% కంటే పైన 85% కంటే లోపు ఉన్నటువంటి వారికి ప్రతి నెల కూడా 6,000 రూపాయల పింఛన్ అనేది ఇస్తారు. మరి నాలాంటి వికలాంగుల కేటగిరీలో 85% కంటే పైన ఎవరికైతే సదరం సర్టిఫికెట్ లో పర్సంటేజ్ ఉంటుందో వారికి ప్రతి నెల కూడా 15,000 రూపాయల పింఛన్ అయితే ఇస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా పింఛన్ పంపిణీ ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం తనిఖీలను చేపట్టింది. ఎక్కువ శాతం వికలాంగుల పింఛన్లలో బోగస్ పింఛన్దారులు ఉన్నారని, మరి ఇటువంటి వారందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి పింఛన్దారులకు అవకాశం ఇవ్వాలని చెప్పి, నిజమైనటువంటి వికలాంగులకు పింఛన్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క పింఛన్లను తనిఖీ చేసింది. మరి తనిఖీలలో భాగంగా చాలా మందికి ఈ 15,000 రూపాయల పింఛన్ పొందుతున్నటువంటి వారికి 6,000 రూపాయలకు మార్చడం జరిగింది. ఎందుకంటే మంచానికే పరిమితమయ్యి ఆరోగ్యం సరిగ్గా లేకుండా 85% కంటే పర్సంటేజ్ ఉంటే వారికి ఇక్కడ 15,000 రూపాయల పింఛన్ ఇస్తారు. మరి చాలా మందికి అర్హత లేదు కాబట్టి ఇక్కడ వారి పర్సంటేజ్ అనేది తగ్గించేసి వారిని 6,000 రూపాయల్లోకి మార్చడం జరిగింది. ఎవరైతే ఇట్లా నోటీస్ తీసుకుని 6,000 రూపాయల్లోకి వచ్చారో వారు కూడా అప్పీల్కి వెళ్ళారు. మరి వారికి ఈ నెలలో పింఛన్ ఎంత వస్తుంది అని అడిగారు. మరి ఖచ్చితంగా 6,000 రూపాయలనే ప్రభుత్వం అందించేటువంటి అవకాశం అయితే ఉంది. వారికి పింఛను మార్పు చేశారు, పింఛను రద్దు కాలేదు, ఇక్కడ పింఛను మార్పు చేశారు కాబట్టి 15,000 రూపాయల స్థానంలో 6,000 రూపాయల పింఛన్ అయితే వస్తుంది. మరి నాలాంటి 6,000 రూపాయల పింఛను పొందుతున్నటువంటి వికలాంగులందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే తనిఖీలు చేసి ఇందులో ఎక్కువ శాతం మంది అనర్హత వచ్చింది. అంటే 1,35,000 మందికి అనర్హత నోటీసులు ఇచ్చారు. మరి రద్దు నోటీసులు తీసుకున్నటువంటి వారిలో చాలా మంది నాలాగా కాళ్ళు చేతులు లేని వారు, చూపు సరిగా లేని వారు, చెవులు సరిగా వినబడిన వారు, మరి ఇట్లా మాట్లాడలేనటువంటి వారు, ఇట్లా అనేక రకాల వికలాంగుల కేటగిరీ కింద ఉన్నటువంటి వారంతా కూడా చాలా మంది కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇచ్చారు. అయ్యా మాకు పింఛన్ అనేది రావాలి, మాకు నిజంగా వికలాంగత్వం ఉంది, మళ్ళీ కూడా మా పింఛన్ను పునరుద్ధరించండి అని చెప్పేసి ఎక్కడికక్కడ అన్ని జిల్లాల్లో కూడా మనకు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇస్తే ఈ అంశం కాస్త ప్రభుత్వం దృష్టికి వెళ్ళడం జరిగింది. మరి ప్రభుత్వం దృష్టికి వెళ్తే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్ గా ఈ పింఛన్ల పైన సమీక్ష పెట్టారు. ఆయన ఈ పింఛన్ల పైన సమీక్ష పెట్టి ఆయన కీలక ఆదేశాలు జారీ చేశారు. అర్హులైనటువంటి ఏ ఒక్కరి పింఛన్ను కూడా ఇక్కడ రద్దు చేయడానికి వీల్లేదు, అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పింఛన్ ఇవ్వాలి అని చెప్పేసి అధికారులను ఆదేశించి ఈ పింఛన్దారులకు అప్పీల్కు చేసుకునేటువంటి అవకాశం కల్పించారంటే నిజంగా మాకు అర్హత ఉంది, మాకు ఈ వికలాంగుల పింఛన్ అవసరము, ఈ వికలాంగుల పింఛన్ లేకపోతే మా పరిస్థితి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి మళ్ళీ కూడా అడిగితే రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ కూడా అప్పీల్కి అవకాశం ఇచ్చింది. మరి ఈ అప్పీల్కి అవకాశం ఇస్తే ఇప్పటి వరకు కూడా తెలిసిన వాళ్ళంతా కూడా ఒక 88,319 మంది ఎంపీడీఓ గారి దగ్గర, అలాగే మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర ఇక్కడ వారి లాగిన్ లో అర్జీ పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు. కాబట్టి అప్పీల్ చేసుకోవడానికి ఒక 88,319 మంది అప్పీల్ చేసుకున్నారు. మరి ప్రభుత్వం ఈ 88,319 మందికి భారీ శుభవార్తలు అయితే చెప్పింది. ఈ 88,319 మందికి యథావిధిగా సెప్టెంబర్ నెల పింఛను ఇవ్వాలని చెప్పేసి తాజా సమాచారం వచ్చిందండి. మరి 88,319 ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వారికి మీకు ఏ కేటగిరీ కింద పింఛన్ వస్తుందో అదే కేటగిరీలో మీకు పెన్షన్ అయితే వస్తుంది. అంటే వీళ్ళందరికీ కూడా పెన్షన్ రద్దు నోటీసులు 40% కంటే పర్సంటేజ్ తగ్గిపోయి రద్దు నోటీసులు అందుకున్న వారు వీళ్ళు ఈ 1,35,000 మంది ఈ రద్దు నోటీస్ తీసుకున్న వారికి మళ్ళీ కూడా వారి పింఛన్ యథావిధిగా కొనసాగించాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ఒకవేళ ఇందులో ఎవరైనా సరే వయసు ఎక్కువైన వారున్నా లేకపోతే వితంతు మహిళలున్నా వారికి ఏం చేస్తున్నారంటే 4,000 రూపాయల పింఛన్లోకి మారుస్తున్నారు వారిని. ఇది కూడా చేస్తుంది. ఇట్లా వయసు లేకుండా మధ్యలో ఉన్నటువంటి వారికి అయితే కనుక వారి పింఛన్ యథావిధిగా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. దీనికి సంబంధించి మన ప్రభుత్వ సిఎస్ గారు అయితే ఆదేశాలు అయితే ఇచ్చారు. ఒకవేళ ఇంకా ఎవరైతే 23,000 మందికి పైగా అప్పీల్ చేసుకోలేదు, మరి వారందరికీ కూడా ఈ రోజు సాయంత్రంలోగా అప్పీల్ చేసుకునేటువంటి అవకాశం అయితే ఉందని, మరి జిల్లా కలెక్టర్ గారిదే పూర్తి బాధ్యతని అక్కడ ఎంపీడీఓ గారి ద్వారా అలాగే మున్సిపల్ కమిషనర్ గారి ద్వారా ఈ అప్పీల్ అనేది చేయాలని చెప్పి, ఒకవేళ లబ్ధిదారులు రాలేకపోయినా కూడా వారి స్థానంలో మీరే అప్పీల్ చేయండి అని చెప్పి కూడా సిఎస్ గారు ఆదేశాలు అయితే ఇచ్చారు. కాబట్టి మొత్తం 1,35,000 మంది ఎవరైతే రద్దు నోటీసులు తీసుకున్నారో వారిలో వితంతు పింఛన్లకి కొంతమంది మారుతున్నారు, అలాగే వృద్ధాప్య పింఛన్లకి మరికొంతమంది మారుతున్నారు. వారి తర్వాత మిగిలినటువంటి వారందరికీ కూడా యథావిధిగా వారికి వస్తున్నటువంటి పింఛన్ను అదే విధంగా కొనసాగించడానికి ఏపీ ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టింది. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు. ఎవరైతే రద్దు నోటీసులు తీసుకున్నారో వారికి కూడా పింఛన్ అయితే పంపిణీ చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ సెప్టెంబర్ నెల పింఛన్లను యథావిధిగా మళ్ళీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నట్లు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు, మీకు అందరికీ కూడా యథావిధిగా ఈ పింఛన్లు అయితే పంపిణీ చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందనమాట. కాబట్టి మీరు ఒకసారి గ్రామ వార్డు సచివాలయాల్లో పింఛను జాబితా అనేది అందుబాటులో ఉంది. మీకు ఒకవేళ మీకు ఏదైనా ఇంకా డౌట్ ఉంది, మా నిజంగా మేము రద్దు నోటీస్ తీసుకున్నాం, మాకు పింఛను వస్తుందా రాదా అని చెప్పేసి మీరు అప్పీల్ చేసుకుని ఉండాలి. అప్పీల్ చేసుకోకపోతే రాదండి, గుర్తుపెట్టుకోండి.
ఆల్రెడీ ఇప్పటికే మీరు అప్పీల్ చేసుకోవాలి. ఒకవేళ ఇంకా అప్పీల్ చేసుకోకుండా ఉన్నా ఈ రోజు సాయంత్రంలోగా మీరు అప్పీల్ చేసుకోండి. రేపు పింఛన్ డబ్బులు అనేది బ్యాంకులకు వస్తుంది. మళ్ళీ ఆదివారం కాబట్టి ఎల్లుండి సోమవారం ఉదయం 7 గంటల నుంచి పింఛన్ పంపిణీ చేయాలి కాబట్టి ఈ రోజు సాయంత్రం వరకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఈ రోజు సాయంత్రంలోగా ఇప్పటికే పింఛను రద్దు నోటీసు తీసుకున్న వారంతా కూడా అప్పీల్కి వెళ్ళండి. అప్పీల్కి వెళ్ళి అక్కడ అప్పీల్ చేసుకుని దాని ప్రకారం మళ్ళీ మీ పింఛన్ అనేది మీరు పునరుద్ధరించుకోండి. ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది. ఒకవేళ అప్పీల్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే కూడా అధికారులు మీకు సమాచారం అయితే అందజేస్తారు. మీరు వెంటనే కూడా అప్పీల్ చేసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా మీరందరూ కూడా ఈ వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరొక 10 మంది సమాచారం తెలుసుకుంటారు. అలాగే షేర్ చేయండి. బాణం గుర్తు పైన ఉన్న నొక్కింటి బాణం గుర్తు పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవచ్చు.